Allu Arjun arrest విషయంలో చాలా కుట్రపూరితంగా జరిగిందని అయితే అందరూ భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే పరోక్షంగా చనిపోయిన వాళ్ళకి అల్లు అర్జున్ ఆపాదించడం అనేది, ఆయన అరెస్ట్ చేయడం అనేది చాలా దారుణమైన విషయం అని తెలుస్తుంది. ఒక పక్కన రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు కళ్ళల్లో ఆనందం చూడటానికి అరెస్ట్ చేశాడని అయితే కొంతమంది భావిస్తూ ఉన్నారు. ఆయనకి ఈయనకి సంబంధం ఏంటో నాకు అర్థం కావట్లా. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి అలానే అల్లు అర్జున్కి పడదు కాబట్టి దాని గురించి అయితే కొంతమంది లేవనెత్తున్నారు. నేనైతే అంత సిల్లీగా అయితే పవన్ కళ్యాణ్ చేస్తారని అయితే నేనైతే భావించట్లేదు. ఖచ్చితంగా చట్టం తన పని అయితే చేసుకుంటూ పోతుంది. కానీ తెలంగాణ గవర్నమెంట్ కొంచెం అత్యుత్సాహం అయితే చూపించింది. ఎందుకంటే ఇదే రేపొద్దున ఖచ్చితంగా వాళ్ళు మీటింగ్లు పెట్టుకున్నప్పుడు వాళ్ళకి వర్తిస్తుంది అనేది మాట అయితే మర్చిపోతున్నారు. ఎందుకంటే మీటింగ్లో చనిపోయిన వాళ్ళకి మెయిన్ మీటింగ్ వ్యక్తిని అరెస్ట్ చేయడం అనేది తప్పు. అలానే చాలామంది అంటూ ఉన్నారు, అతను నాకు థియేటర్కి రాకుండా ఉండాల్సిందని ఉంటే బాగుండేది, రాకుండా ఉంటే అలా చాలా చావు జరిగి ఉండేది కాదు కదా అని చెప్తున్నారు. కరెక్టే, కాదన్ను. ఎందుకంటే ఆయన ఆడికి రావడం వల్లనే అదైతే ఆమె చనిపోవడం చూసాం. చాలామంది అంటున్నారు. అలానే పోలీసులు కూడా సమాచారం ఇవ్వకుండా వచ్చారని అయితే చెప్తున్నారు. కానీ వాళ్ళు 2 రోజుల క్రితమే వాళ్ళైతే డిసెంబర్ 2వ తారీఖే వాళ్ళైతే పోలీసులకి అయితే చెప్పడం చూసాం. మేము అక్కడికి వస్తున్నామని చెప్పడం చూసాం. హీరోయిన్ అలానే హీరో ఇద్దరు వస్తారని చెప్పారు. కానీ పోలీసులు అయితే పర్మిషన్ ఇవ్వలేదు. అక్కడ పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు. పర్మిషన్ ఇచ్చి మరి వాళ్ళకి సెక్యూరిటీ ఇచ్చి ఉంటే బాగుండేది కదా. అలానే వచ్చే రోజు కూడా మేము వస్తున్నామని అలానే సంధ్యా థియేటర్కి సంబంధించిన మేనేజ్మెంట్ కూడా ఇచ్చి చెప్పారంట, అల్లు అర్జున్ ఇక్కడికి వస్తున్నాడు సెక్యూరిటీ ఇవ్వమని అయితే. మరి అక్కడ కూడా వాళ్ళు <clears throat> security ఇవ్వలేదు. ఇచ్చారా ఇవ్వలేదంట. అది పోలీసులు అయితే ఎక్కువ మంది రాలేదు. సరే, ఏదైనప్పటికీ అక్కడైతే తోపులాట జరిగింది, చనిపోయారు. కానీ ఇండైరెక్ట్గా జరిగిన చావుకైతే మరి అల్లు అర్జున్ ఎలా బాధ్యత వహిస్తారనేది ప్రతి ఒక్కరు అయితే క్వశ్చన్ చేస్తున్నారు. నా భావన కూడా అదే, ఇండైరెక్ట్ జరిగింది. కానీ అల్లు అర్జున్ కొంచెం బాధ్యత వహించుంటే బాగుండేది. కానీ అల్లు అర్జున్ చెప్పిన విధానం ఏంటంటే, నేను ప్రతి సినిమాకి వెళ్ళి సంధ్యా థియేటర్ దగ్గరికి వెళ్ళి చూస్తాను, అలానే వేరే థియేటర్ దగ్గర చూస్తానని చెప్తున్నాడు. గత 30 సంవత్సరాలుగా నేను దాదాపు 30 సినిమాల పాటు 30 సినిమాలు ఆయన చూశాడంట. <clears throat> ఆయన అయితే అలా చెప్తూ ఉన్నాడు. మరి అలాంటప్పుడు మనం ఆయన ప్రైవసీని మనం కాదనలేము. ఎందుకంటే ఆయన సినిమా ఆయన సొంతంగా థియేటర్లో ప్రేక్షకుల మధ్య చూడాలని కోరుకోవడంలో తప్పులేదు కదా. దానికి సెక్యూరిటీ అందించాల్సిన బాధ్యత అయితే పోలీసుల పైన ఉంటుంది. ఆ చనిపోయిన ఆవిడకి పోలీసులు సెక్యూరిటీ సరిగ్గా ఇవ్వలేదు కారణంగా పోలీసులకి అలానే తెలంగాణ గవర్నమెంట్కి ఇబ్బంది కలిగిద్ది కాబట్టి అందుకని త్వర త్వరగా అయితే అల్లు అర్జున్ అరెస్ట్ చేసినట్టయితే కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ సెక్యూరిటీ సరిగ్గా లేకపోవడం వలన ఆమె చనిపోయిందని ఒక భావన అయితే కలుగుతుంది కాబట్టి అందరికీ పోలీసులు అదే మంచి సెక్యూరిటీ ఇచ్చి కట్టుదిట్టంగా ఉంటే అక్కడ తప్పు జరిగి ఉండేది కాదనేది అయితే చాలామంది వాదనలు వినిపిస్తున్నారు. కాబట్టి దాని కారణంగా తెలంగాణ గవర్నమెంట్కి అలానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అలానే మిగతా విషయాలు అయితే కొంచెం ఇబ్బంది కలిగిద్ది కాబట్టి పోలీసులకి కొంచెం చర్యలు అంటే కోర్టుకు పోలీసుల మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది కాబట్టి దీని గురించి కొంచెం వాళ్ళైతే భయపడ్డారనిపిస్తుంది నాకైతే పోలీసులు. అందుకారణంగా <clears throat> అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం కావచ్చు, వెంటనే చంచల్గూడ జైలుకు తీసుకోవడం కావచ్చు, అంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసారు.
సరే, ఏదేమైనా బెయిల్ వచ్చింది, అయిపోయింది. ఇంకో విషయం ఏంటంటే రేవంత్ రెడ్డికి ఏదైతే రీసెంట్‌గా ఆయన thank you meeting ఒకటి పెట్టారు. సక్సెస్ మీటింగ్ ఒకటి పెట్టారు. ఆ మీటింగ్‌లో రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయారని అయితే ఒక మాట వచ్చింది. ఎందుకంటే ఆయన తెలంగాణ సీఎం అని ఒక మాట చెప్పేసి మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చాడు. గ్యాప్ ఇచ్చి వాటర్ తాగాడు. అది తెలంగాణ సీఎం పేరు మర్చిపోయారు కాబట్టి ఆ కొంచెం అలా నటించానని అయితే అల్లు అర్జున్. దాని కారణంగా రేవంత్ రెడ్డి కోపంగా ఉన్నాడని అయితే, దాని కారణంగా ఇలా అరెస్ట్ చేశారని అయితే కొంతమంది అయితే పోస్ట్ చేస్తూ ఉన్నారు. సరే, ఏదేమైనప్పటికీ అంత సిల్లీగా అయితే సీఎంలు అయితే చేయరు. ఖచ్చితంగా నాకు తెలిసి పోలీసులకి థ్రెట్ ఉందని తెలిసే అల్లు అర్జున్ని అరెస్ట్ చేస్తే ఇదంతా డైవర్ట్ అయిపోతుందని తెలిసి అల్లు అర్జున్ అయితే డేర్ చేసి అల్లు అర్జున్ అయితే అరెస్ట్ చేయడం చూసాం. దాని కారణంగా వాళ్ళ మీద ఏదైతే ప్రాబ్లం వస్తుందనుకుందో అది అల్లు అర్జున్ మీదకి డైవర్ట్ చేయడం వల్ల వాళ్ళు సక్సెస్ అయ్యి వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్‌గా అంతే అరెస్ట్ చేసేసారు. పోలీసులకి అలానే రేవంత్ రెడ్డికి, తెలంగాణ గవర్నమెంట్‌కి అంటే <clears throat> ఇబ్బంది కలగకుండా చూసుకున్నారని అయితే ఇబ్బంది కలగకుండా ఉండటానికి అల్లు అర్జున్ అరెస్ట్ చేసినట్టయితే క్లియర్‌గా అర్థమవుతుంది. దీనిలో ఇండైరెక్ట్‌గా జరిగిన దానికి మనం ముందే మాట్లాడుకున్నాం. మరి ఇండైరెక్ట్‌గా చాలా జరుగుతూ ఉంటాయి. మనం మీటింగ్ పెట్టినప్పుడు రేపొద్దున రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నారు. ఆయన రేపు ఏదైనా పెద్ద మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ ఎవరైనా చనిపోతే మరి రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని అయితే క్వశ్చన్ వస్తుంది. మరి దానికి మరి మీ కామెంట్ సెక్షన్‌లో పెట్టండి. మరి రేపొద్దున జరిగే ఏ రాజకీయ నాయకులు మీటింగ్లు పెట్టినా అక్కడ పొరపాటున ఎవరన్నా చనిపోతే, మనం అనకూడదు ఆ మాట, పొరపాటున చనిపోతే మరి దానికి ఆ నాయకుడు బాధ్యత వహించి అరెస్ట్ చేస్తారని అయితే క్వశ్చన్ అయితే వస్తుంది. మరి దీని గురించి మీ కామెంట్ చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.